Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను మీ కొరకు జ్ఞాపకము చేసుకొని ప్రార్థన చేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందామా? ఇప్పుడున్న పరిస్థితులను బట్టి క్రైస్తవ బిడలంగా మరి మనము బలంగా ఉన్నామా, లేక ఏమైనా ఈ లోకానుసారములా పడిపోతున్నామా గమనించుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మరి మన చుట్టూ, మన ఇంటి చుట్టూ కానీ, మన కుటుంబ సభ్యుల్లో కానీ, మన ఇరుగు పొరుగు వారు, మన గ్రామాల పక్కన వారు కానీ ఏ రీతిగా ఉన్నారు? దేవుని బిడ్డలంగా పిలువబడుతున్నాము, ప్రార్థన చేసే వారంగా ఉన్నాము, విశ్వాసులంగా ఉన్నాము, గొప్ప ప్రార్థనలు చేసే బిడ్డలుగా ఉన్నాము, మరి పాటలు పాడే బిడ్డలంగా ఉన్నాము. కానీ మరి ఆ ప్రార్థన చేసిన కొంతసేపే విశ్వాసంగా ఉంటున్నామా? మరి తరువాత సమయాన్ని కూడా మరి దేవునికి ఇచ్చే రీతిగా ఉన్నామా? ఒకసారి గమనించుకోవాలి. మన మట్టుకు ముందుగా మన హృదయాలని పరిశీలించుకుందాము. నిజమే, దైవజనుల ద్వారా దేవుడు చక్కగా మనతో మాట్లాడుతున్నాడు. ఎన్నో మంచి మర్మములు, ఎన్నో మరి గొప్ప గొప్ప మాటలు దేవుడు మరి దైవజనుల ద్వారా మనతో మాట్లాడి మన ఆత్మీయ ఆహారంగా మనకి సరిపోయే, మన జీవితానికి సరిపోయే మాటలు, మనం ఏ రీతిగా నడుచుకోవాలి, మనం ఏ రీతిగా దేవుని జ్ఞానంలో, దేవుని చిత్తంలో నడిసే వారంగా ఉండాలో దైవజనుల ద్వారా చక్కగా దేవుడు గద్దించినట్టుగా మాట్లాడుతున్నాడు. మనం చేసిన పొరపాటుల వల్ల మరి దేవుని నామానికి ఎంత మరి దూషణ పాలు తెస్తున్నాము, దేవుణ్ణి ఏ రీతిగా దుఃఖపెడుతున్నాము, ఆ మాటలు కూడా దైవజనుడి ద్వారా దేవుడు మనకి హెచ్చరిస్తూ ఉన్నాడు. మనము ఎవరి ద్వారా అవమానించబడుతున్నామో, ఎవరి ద్వారా నిందించబడుతున్నామో, ఎవరి ద్వారా నిందలు మోస్తున్నామో, మరి చేయని నేరానికి, చేయని తప్పులకు శిక్ష అనుభవిస్తూ మరి ఈ లోకంలో బాధాకరమైన జీవితాన్ని జీవిస్తున్నాము. కానీ దేవుడికి సమస్తము తెలుసు కదా. మనం ఏ రీతిగా ఉన్నామో, దేని కొరకు బాధపడుతున్నామో, ఎలాంటి పాపము చేస్తున్నామో, మన జీవిత పరిస్థితులు, మన జీవిత విధానము ఏ రీతిగా ఉందో దేవునికి సమస్తము తెలుసు. దేవునికి మరుగైనది ఈ లోకంలో ఏదీ లేదు. సర్వ సృష్టికర్త అయిన నజరేయుడైన యేసు ప్రభువారు అనుక్షణము మరి మనల్ని చూస్తూనే ఉన్నాడు. మన ప్రవర్తన చూస్తున్నాడు, మన జీవిత విధానాన్ని చూస్తున్నాడు. క్రైస్తవ బిడలంగా ఉన్నాము, ప్రార్థన చేసే వారంగా ఉన్నాము. కానీ మనము నామకార్థంగా ఉన్నామా? మరి నిత్య రాజ్యం కొరకు ప్రయాసపడే వారంగా ఉన్నామా? మరి నిత్య రాజ్యం కొరకు మన కుటుంబాన్ని నడిపించే రీతిగా ఉన్నామా? మన తోటి వారి కొరకు ప్రార్థన చేసే రీతిగా ఉన్నామా? ఒకసారి గమనించుకోవాలా. క్రైస్తవులే ఈ లోకంలో అనేకులు పడిపోతూ ఉన్నారు, రక్షించబడ్డారు, మరి దేవుని ఆ రక్త శరీరములు భుజిస్తూ ఉన్నారు. మరి దేవుని రక్తంచే కడగబడి పాపములు క్షమించబడి నూతన మార్గాన్ని దేవుడు మనకి దయచేసినప్పుడు మరి మనం ఆ రీతిగా ఖచ్చితంగా ఉన్నామా? బాప్తిసం తీసుకొని కూడా మరలా ఈ లోకంలో జారిపోయే వారంగా ఉన్నాము. అనేక మారులు పడిపోతూ ఉన్నాము, అనేక మారులు పాపానికి సమయం ఇచ్చే వారంగా ఉన్నాము. కానీ అట్టి జీవితము మనలో ఏ కొంచెం కూడా ఉండొద్దు.
క్రైస్తవ బిడ్డగా నువ్వు పిలువబడుతున్నావు. నీవైనా నేనైనా ఖచ్చితమైన యథార్థమైన జీవితం కలిగి జీవించాలి. మనము ఎల్లప్పుడూ మన కుటుంబం కొరకు కాక, మన బిడ్డల కొరకు కాక, మనకున్న అవసరతలు, మనకున్న బాధలు, ఇరుకులు, ఇబ్బందుల కొరకే ప్రతిరోజు కన్నీటితో ప్రార్థన చేస్తున్నాము. కానీ తోటి వారి కొరకు ప్రార్థన చేస్తున్నామా? విశ్వాసుల కొరకు ప్రార్థన చేస్తున్నామా? ఎందరో విశ్వాసులు పడిపోతూ ఉన్నారు. ఎందరో క్రైస్తవ బిడలు, ఎందరో మందిరానికి వచ్చే బిడలు సాతానుగాడి మత్తులో, సాతానుగాడి కుయుక్తిలో పడిపోయి లోకంలో కలిసిపోతున్నారు. కానీ మనకి తెలిసి కూడా వారి గురించి ప్రార్థన చేసే వారంగా లేము. పోతే పోయారులే అన్నట్టుగా ఏదో నామకార్థంగా ప్రభువా వారిని జ్ఞాపకము చేసుకో, ప్రభువా ఫలానా వ్యక్తిని జ్ఞాపకం చేసుకో అంటున్నాము. కానీ వారి కొరకు భారం కలిగి ఉపవాసముండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ మొరాలకించి తనకి తెలియపరిచే రీతిగా దేవుడు గొప్ప జ్ఞానమును దయచేస్తాడు కదా. మరి ఒక బిడ్డ ఈ లోకంలో కలుస్తుంది అంటే, మరి ఒక బిడ్డ మరి నరకానికి దగ్గర అవుతున్నాడంటే దేవుడు ఎంతగానో కన్నీరు కారుస్తున్నాడు. మరి ఆ ప్రయాసం నీకు నాకు కూడా ఉండాలి. మరి దేవుని బిడ్డలంగా పిలువబడుతున్నాము, మరి దేవుని పరిచర్య చేయాలి అనుకుంటున్నాము. కానీ ప్రార్థన చేయడం కూడా గొప్ప పరిచర్య. తోటి విశ్వాసుల కొరకు ఈ లోకంలో మరి అనేకులు దైవజనులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు, మరి రక్షణ లేని వారు కూడా ఉన్నారు. కనీసం రక్షింపబడిన బిడ్డలు కూడా సరైన మార్గంలో నడవలేక లోకానుసారంలో పడిపోతున్నారు. లోకాశల్లో, లోకానుసారమైన వ్యసనములో పడిపోతున్న బిడ్డలు మన విశ్వాసంలో ఎందరో ఉన్నారు. వారి కొరకు భారం కలిగి ప్రార్థించాలా. ప్రభువా, ఈ బిడ్డ జారిపోవద్దయ్యా, ఈ బిడ్డ ఈ లోకంలో కలిసిపోవద్దు, ఏ లోకాశల్లో పడిపోవద్దు, సాతానుగాడు వారి కుటుంబాలను ఎక్కడా గలిబిలి చేయకుండా నీ పరిశుద్ధాత్మని తోడుగా ఉంచు, వారి పాపములను క్షమించు ప్రభువా, వారి దోషములను క్షమించండి తండ్రి, మరి ఒక అవకాశాన్ని దయచేయమని వారి కొరకు ప్రార్థన చేసే రీతిగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో నీవు చేసే పరిచర్య ప్రార్థన చేసినా అది గొప్ప పరిచర్యలాగా ఉంటుంది. దయచేసి మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఈ లోకంలో దేవుడు నిన్ను ఏది ఆశించటలేదు, కానీ నశించుచున్న ఆత్మల కొరకు భారం కలిగి ప్రార్థించే బిడ్డగా ఉండాలని మనవి చేస్తున్నాము. క్రైస్తవ బిడ్డలమని ఈ లోకంలో పిలువబడుతున్నామే తప్ప మరి మన ప్రార్థన ఏ రీతిగా ఉంది, మన పరిచర్య ఏ రీతిగా ఉంది, మన కుటుంబం కొరకే ప్రయాసపడే వారంగా ఉన్నాము. కానీ ఇతరుల కొరకు, మన కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా రక్షణ లేని వారి కొరకు, మన తల్లిదండ్రుల కొరకు, అన్నదమ్ముల కొరకు, మన చుట్టబంధువుల కొరకు కూడా ఇలా అనేకుల కొరకు భారం కలిగి ప్రార్థన చేసినప్పుడు మనము దేవుని పరిచర్య చేసే విధంగా ఉంటాము. దయచేసి మాటలు విన్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఆత్మల భారం కలిగి మనము ప్రార్థనా పరులమై ఉండాలి. ఇప్పుడున్న ఈ రోజులను బట్టి మరి ఈ లోకంలో క్రైస్తవ బిడ్డల మీద ఎన్నో ఘోరమైన విపత్తులు జరుగుతున్నవి. దైవజనుల్ని ఎంతగానో హింసించే మతోన్మాదులు ఎందరో లేస్తున్నారు. దేవుని రాకడ అతి సమీపంలో ఉంటుంది. మరి సువార్త ప్రకటించే దైవజనుల్ని, విశ్వాసులైన బిడ్డల్ని ఎంతగానో హింసించేవారు బయలుదేరుతున్నారు. ఎక్కడ సమయం దొరుకుతుందా, ఎక్కడ అవకాశం దొరుకుతుందా అని వేచి చూసేవారుగా ఉన్నారు. అట్టి వారికి మనం ఏ విధంగా సమయం ఇచ్చే వారంగా ఉండొద్దు. దయచేసి మనము వారి ద్వారా మనము ఏ రకంగా బాధపడకుండా ప్రార్థన కలిగి, ప్రార్థన శక్తి, గొప్ప అభిషేకం మనలో ఉన్నట్టయితే ఏ సాతానుడికి మనపై, మన విశ్వాసులపై, మన దైవజనులపై అధికారం ఉండదు కదా. మరి మన ప్రార్థన యథార్థత కలిగి ఉండాలా, మరి విశ్వాసం నమ్మకం కలిగి ఉండాలా. గొప్ప అభిషేకం అగ్ని మనలో మండినప్పుడు, ప్రార్థన శక్తి మనలో ఉన్నప్పుడు ఏ సాతానుడు కానీ మన దరి చేరకుండా దేవుడు ఒక కంచె వలె మా అగ్ని వెలుగులాగా మరి కంచె అడ్డుగా వేస్తాడు గనక దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా గమనించాల. ప్రార్థన అంటే ఏదో చేస్తున్నాము, ఉదయకాల సమయం చేస్తున్నాము, సాయంత్రకాల సమయం చేస్తున్నాము, మధ్యాహ్న కాలం చేస్తున్నాము కదా అని మనం అనుకుంటాము. ఆ ప్రార్థన ప్రతిరోజు చేసే విధంగా చేస్తున్నాము. కానీ మరి మనం తండ్రికి ఏ రీతిగా మరి మన అవసరతలు కానీ మనకున్న బాధ వ్యక్తపరుస్తామో, మన శారీరకమైన తండ్రికి మనకున్న సమస్యలు చెప్పి ఎంతగా ఏడుస్తామో, మన ఆత్మీయ తండ్రి, మన సృష్టికర్త, మన కొరకు ప్రాణం పెట్టిన నజరేయుడైన యేసు ప్రభువారు మనల్ని ఎంతగానో తన రక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు కదా. మరి మన కొరకు ఎంతో ప్రయాసపడుతున్నాడు. మనం ఇక్కడ ఈ లోకంలో పడిపోకుండా నిత్యరాజ్యంలో దేవునితో పాటు మనం కూడా ఉండాలని ఎంతో మన కొరకు ప్రాణత్యాగం చేసిన దేవాది దేవుని కొరకు మరి నీవు మోకరించి ఎంత హృదయాన్ని కుమ్మరించినట్టుగా ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్క బిడ్డ కొరకు ఏ కుటుంబంలో ఎలాంటి సమస్యలు జరుగుతున్నాయో నీకు నాకు తెలుసు. విశ్వాసుల్లో ఎలాంటి ఇబ్బందులు జరుగుతున్నాయో, క్రైస్తవ బిడ్డల్ని హింసించేవారు ఎందరూ తయారయ్యారు. అనేక దేశాల్లో, ప్రాంతాల్లో, పట్టణాల్లో క్రైస్తవుల్ని హింసించేవారు. మరి ఒక విధంగా చూసుకుంటే మణిపూర్లో జరిగిన ఘోరమైన విపత్తులు, ఎంతో హింసాకాండ, భయంకరమైన పరిస్థితులు, చెట్టుకొకరు పుట్టకొకరు అయిపోయారు, గృహాలు కాల్చబడ్డాయి, మందిరాలు కాల్చబడ్డాయి, ఎంతగానో హింసించబడ్డారు, చంపబడ్డారు. అవన్నీ జ్ఞాపకం చేసుకున్నప్పుడు మరి మన హృదయం చలించదా? అదే మన దగ్గర జరుగుతుంటే నీవు ఆ రీతిగానే ఉంటావా? వారు మావారు కాదులే, మా దేశపు బిడ్డలు కాదులే, మా దగ్గర సంబంధికులు కాదులే నీవు నేను అనుకోవటానికి ఏ మాత్రము మంచిది కాదు. దయచేసి వారందరూ ఈ లోకంలో ప్రతి బిడ్డని, ప్రతి ఒక మనుషుణ్ణి సృజించింది నజరేయుడైన యేసు ప్రభువారు గనుక ప్రతి బిడ్డ కొరకు ప్రార్థన చేయాలి. వారు ఏ దేశపోళ్ళైనా సరే, ఏ మతములో ఉన్నవారప్పటికీ ఉన్నవారు లేనివారని చూడకుండా ప్రతి ఒక్క బిడ్డ కొరకు నీవు భారం కలిగి, బాధ్యత కలిగి ప్రార్థన చేసే విధంగా నీవు నేను ఉండాల. ప్రియ సహోదరి సహోదరుడా, మన కళ్ళ ముందు కూడా ఎన్నో జరుగుతున్నాయి, చూస్తూనే ఉన్నాము. దైవజనుల్ని అతి కిరాతకంగా చంపుతున్నారు. సువార్త ప్రకటించే సమయంలో మరి ఎందరో ఇబ్బందులు పెట్టి సువార్తను అడ్డగిస్తున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయంటే మనలో ఇంకా పౌరుషం రావాల, ప్రార్థనని శక్తి మనలో బలంగా ఉండాలి. ఎలాంటి సమస్యని ఎదుర్కొనే శక్తిని మనకి దేవుడు ఇచ్చులాగున రెండంచెలు గల ఖడ్గాన్ని దేవుడు మన పక్షాన నిలిపే రీతిగా నువ్వు ప్రార్థన కలిగి ఉండాల. నీవు ప్రార్థన మోకరించి ప్రార్థన చేస్తే ఆ క్షణంలో మేలు జరిగే రీతిగా అంత గొప్ప అద్భుతమైన ప్రార్థనగా, ప్రార్థన శక్తిగా నీవు ఉన్నట్లయితే దేవుడు అద్భుత కార్యములు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అనేకులు ప్రార్థన చేస్తూ ఉంటారు, ప్రభువా నాకు ఈ బాధ వచ్చింది, నాకు ఈ సమస్య వచ్చింది, నాకు ఈ నింద వచ్చింది, నాకు ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి, నేను ఎలా బయటపడాలంటారు. కానీ నీ హృదయం ఏ రీతిగా ఉంది? ప్రార్థన అనే శక్తి నువ్వు పొందుకున్నట్లయితే, ప్రార్థన అనే ఒక గొప్ప ఆయుధాన్ని నీ చేతిలో ఉన్నట్లయితే నువ్వు జయించగలవు. నమ్మకము, యథార్థత, నీతి, న్యాయం, ధర్మం నీలో ఉన్నప్పుడు నీ ప్రార్థనకి సమాధానం తప్పనిసరిగా వస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మనకున్న కష్టాలు బాధలు పోవడం లేదంటే మనలో విశ్వాసం అనేది బలంగా ఉండాల. పరిచర్య చేయాలి అంటే ఎక్కడికో వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు. నీ ఇంటిలో మోకరించి అనేకుల కొరకు, నశించుచున్న ఆత్మల కొరకు, దైవజనుల కొరకు, విశ్వాసులైన బిడ్డల కొరకు, రక్షణ లేని వారి కొరకు నువ్వు భారం కలిగి కన్నీటితో నీ బిడ్డలు అనుకొని నీ కడుపును పుట్టిన బిడ్డల కోసం నువ్వు ఏ రీతిగా ప్రార్థన చేస్తావో అదే రీతిగా విశ్వాసులైన బిడ్డల కొరకు, నశించుచున్న ఆత్మల కొరకు, దైవజనుల కొరకు, సంఘాల కొరకు, ప్రతి ఒక్కరి కొరకు నువ్వు అదే కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు, అదే హృదయ వేదనతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పక సమాధానం ఇస్తాడు. నేను ప్రార్థన చేస్తే ఈ స్థితిగతి మారుతుందా? నేను ప్రార్థన చేస్తే వారి కష్టాలు పోతాయా? నేను ప్రార్థన చేస్తే ఆ యుద్ధం ఆగిద్దా అని నువ్వు ఏమాత్రము అనుకోవద్దు. నీ ప్రార్థనే గొప్ప ఫలితాన్ని ఇచ్చే రీతిగా ఉంటుంది. నీ ఒక్క దాని ప్రార్థన వల్ల, నీ ఒక్కరి ప్రార్థన వల్ల దేవుడు కార్యము చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రతి ఒక్కరూ నా ప్రార్థన తప్పక దేవుడు ఆలకిస్తాడని ఒక నమ్మకము, విశ్వాసంతో నీవు మోకరించి ప్రార్థన చేసి ప్రార్థన శక్తి అనే నీలో నింపుకున్నట్లయితే దేవుడు అద్భుత కార్యములు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏమాత్రము అలక్ష్య నిర్లక్ష్యంలో చేయకుండా ఈ లోకంలో నీ సువార్త చేయాలి, నేను దేవుని పని చేయాలి, దేవుని పాత్రగా నేను వాడబడాలని ఒక ఆలోచన, ఒక ఆశ నీలో ఉన్నట్లయితే నీ ఇంటిలోనే మోకరించి అనేకుల కొరకు భారం కలిగి ప్రార్థించు. ప్రార్థన శక్తి ఆయుధం అనే నీలో ఉండాలి. అనేక ఆత్మలు రక్షించే రీతిగా నీవు ఉండాలి. నీ ప్రార్థన అనేకులకి దీవెనకరంగా మారాలని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో మనము చేయాల్సిందల్లా ప్రార్థన. ఆత్మల భారం కలిగి ప్రార్థన చేయాల. ఏదో మనము ఉన్నాము అంటే నా మట్టుకు నేనున్నాను, నా పిల్లలు, నా భర్త, నా కుటుంబం పరలోక రాజ్యం చేరితే చాలని అనుకునే మన స్వార్థము మనలో ఉండొద్దు. ఏమాత్రం ప్రతి ఒక్క బిడ్డ దేవుని దగ్గర చేరుకోవాలా. మరి అగ్ని ఆరదు, పురుగు చావని ఆ నరకంలో ఏ ఒక్క బిడ్డ పడిపోకుండా మరి రక్షణ మార్గంలో నడిపించి నిత్య రాజ్యానికి నడిపించే వారంగా ఉండాలని మనవి చేస్తున్నాను. నేను ప్రతిసారి విశ్వాసమైన మాటలు చెప్తున్నాను అంటే చెప్పినదే నేను ఈ మాటలు మీరు వింటున్నారు. ప్రతి వీడియోలో ప్రతి ఒక్క వీడియోలో అదే మాటలు ఉన్నవి. అవి ఆ సిస్టర్ గారు ఇదే విశ్వాసమైన మాటలు చెప్తుందని మీరు అనుకోవచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, నా ఉద్దేశం ఒక్కటే, ప్రార్థన కలిగి మనం శక్తి కలిగి ఉండాలని ఒక ఆశ. ఎక్కడ జారిపోతున్నామో, ఎక్కడ అవిశ్వాసంలో పడిపోతున్నామో, మన ప్రార్థనకి సమాధానం రావట్లేదంటే మనలో యథార్థత, మనలో పరిశుద్ధత, మనలో నమ్మకము, విశ్వాసం ఉన్నప్పుడు గొప్ప కార్యములు జరుగుతాయని నేను చెప్పగలను. అందుకే ప్రతిసారి విన్న మాటల్లాగే మీకు ఉండవచ్చు, కానీ మీరు ప్రార్థనలో బలమైన వారుగా ఉన్నట్లయితే నీ ఇంటిలోనే నీ కళ్ళ ముందే నువ్వు గొప్ప కార్యములు చూడగలవు. దేవుడు తప్పక నీకు నీ పట్ల కార్యములు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మనలో విశ్వాసము, నమ్మకము, యథార్థత ఉన్నట్లయితే గొప్పగా ఆశీర్వదిస్తాడు. మన పక్షానున్నాడు, మన ఎదుటున్నాడు. మన హృదయం అనే ఆలయంలో నివాసం చేయడానికి నీవు అవకాశం ఇచ్చినట్లయితే నీ పట్ల గొప్పగా కార్యములు చేయడానికి దేవుడు అతి సమీపంగా ఉన్నాడని గుర్తుపెట్టుకొని ఈ రోజు నుంచి నీ పరిచర్య ప్రార్థనా పరిచర్యలాగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఇట్టి మాటలు విన్న నీవు దేవునిలో బలంగా వాడబడి నిత్యరాజ్యానికి వారసులు కావాలని నేను అందరి కోసం ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా అనేక ఆత్మల భారం కలిగి పరిచర్య చేయాలని మనవి చేస్తున్నాను. ఇటు కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.